Hi friends, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ మనము palakura ulli karam అనేది చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా స్పైసీగా, చాలా బాగుంటుందన్నమాట. తోటకూర ఉల్లికారం ఆల్రెడీ చూసాం కదా, ఇప్పుడు palakura ulli karam ఏ విధంగా తయారు చేసుకోవచ్చు, ఒక టెన్ మినిట్స్లో ఇది రెడీ అయిపోతుందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. చపాతీలేకి కానివ్వండి, రైస్ లేక్ కానివ్వండి, అద్భుతంగా ఉంటుంది. తయారీ విధానం చూసేద్దాం. ఒక కట్ట, పెద్ద కట్ట తీసుకున్నాను నేను పాలకూర. ఇలా పాలకూరలో ఏదైనా గడ్డిపోచలు అలా ఏవైనా ఉంటే చూసుకొని బాగా చెక్ చేసుకొని పాలకూరనంతా ఒక సైజులో ఇలా నీట్గా పెట్టేసుకొని ఒక సైడ్కి ఇంత ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఇది ముదురు కాడల వరకు కట్ చేసుకొని ఆ ముదురు కాడలన్నిటినీ తీసేసుకోవాలి. ఇప్పుడు వీలైనంత సన్నగా మనం పాలకూరను తరుగుకోవాలన్నమాట. ఇలా సన్నగా, ఎంత సన్నగా తరుక్కుంటే ఉల్లికారంలోకి అంత సన్నగా అదనేది ఇమిడిపోతుందన్నమాట. పాలకూర అనేది కలిసిపోతుంది. చూడండి, వీలైనంత సన్నగా ఇలా తరిగి పెట్టేసుకొని క్లీన్ చేసుకోవాలి. పెద్దదైతే ఒక కట్ట తీసుకోండి, చిన్నదైతే ఒక త్రీ మూడు కట్టలు తీసుకున్నా సరిపోతుంది పాలకూర. ఇలా నీట్గా వాష్ చేసేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందామండి. పాలకూరలో ఈ ఉల్లికారంలో మనకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ ఎక్కువనే పడుతుంది. త్రీ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది, ఒక కట్ట తీసుకున్నాం కాబట్టి. ఇందులోకి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. ఇవంతా బాగా మగ్గించుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత చూడండి, ఇవి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న పాలకూరని ఇందులో వేసేసుకోవాలి. ముందుగా ఇలా ఎందుకు వేసుకుంటున్నామంటే పాలకూర అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఇది స్మెల్ అంతా పోయి బాగా మగ్గే వరకు మనం పసుపు, ఉప్పు వేసుకొని చిటికెడు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. బాగా మగ్గించుకోవాలి. ఈ ఆయిల్లోనే పాలకూర అంతా బాగా ఎగిరిపోతుంది అనమాట. ఆ పాలకూరలో ఉండే వాటర్ అంతా పోయే వరకు మనం ఆయిల్లో మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ లోపు మనం ఉల్లికారం అనేది రెడీ చేసుకుందాం. ఒక టూ టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక మూడు తీసుకున్నానండి ఉల్లిపాయ ముక్కలు, ఇలా సన్నగా తరిగి తీసుకున్నాను. చిన్నవైతే మూడు, పెద్దదైతే రెండు తీసుకోండి సరిపోతుంది. అలాగే వెల్లుల్లి రెబ్బ ఇలా చిన్న చిన్నవి అలాగే వేసుకున్నాను, పొట్టు తీసుకోకుండా. వెల్లుల్లి ఉంటుంది కదా, ఆ రెబ్బలు అనేవి ఇలా వేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ వెల్లుల్లి రెబ్బలు అలాగే ఉల్లిపాయ ముక్కలు తగులుకుంటూ సాల్ట్ తగులు సాల్ట్ వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇందులో ఆయిల్ మాత్రమే ఉంది కదా, వాటర్ అంతా ఎగిరిపోయింది. ఈ విధంగా మనము బాగా వేయించుకోవాలి. స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, ఆకుకూర స్మెల్ కూడా రాకుండా బాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. సో స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. కొంచెం ఉల్లికారం ఎక్కువ పట్టుకున్నట్లయితే చూసి ఒక టూ టేబుల్ స్పూన్ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. పిల్లలు ఉన్నట్లయితే చూసి వేసుకోండి. స్పైసీగా తినేవారైతే కాస్త ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. సో వీటిని ఈవెన్గా కలిసేట్టు కలుపుకొని ఇందులో ఏదైనా సాల్ట్ సరిపోలేదా లేదా కారం తక్కువైందా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్లో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఏదైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకోండి. సాల్ట్ తక్కువ ఉన్నా యాడ్ చేసేసుకొని ఈవెన్గా కలిసేట్టు పాలకూరలో ఉల్లికారం అంతా ఈవెన్గా కలిసేట్టు బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయ్యే విధంగా బాగా వేయించుకోవాలి. ఓన్లీ నూనెలోనే ఈ ప్రాసెస్ అంతా అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. టెన్ మినిట్స్లో మీకు ఇలా పాలకూర ఉల్లికారం చాలా టేస్టీగా చపాతీ లేక కానివ్వండి, రైస్ లేక కానివ్వండి అద్భుతంగా ఉంటుంది. చిన్నపిల్లలు కానివ్వండి, ఎవరైనా సరే ఆకుకూరలు ఇష్టపడని వారందరూ కూడా ఎంతో చక్కగా తింటారు, కడుపు నిండా తినేస్తారు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, తోటకూర ఉల్లికారం కూడా ఆల్రెడీ చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే ట్రై చేయండి, మీ ఫీడ్బ్యాక్ని తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching అండి.